Varahi Silks grand festive celebrations. ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు, శ్రీ కామాఖ్య అమృత శోధనా సంస్థ వ్యవస్థాపకురాలు వేణుశ్యామమ్మ. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, మనకి ఈ డిసెంబర్ ముప్పైవ తారీఖున Mukkoti Ekadashi. ఈ ముక్కోటి ఏకాదశికి ఒక విశిష్టత ఉంది. ఆ రోజు ఆ విశిష్టత ఉంది కాబట్టి స్వామి అనుగ్రహం మన పైన ఉండాలంటే మన మనం కొన్ని విధానాలు ఆచరించాలంటారు. మరి ఎటువంటి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
అసలు ఏ ఏకాదశి అయినా చాలా పవిత్రమైనది అని చెప్పేసి మన హిందూ ధర్మ మార్గంలో మనం ప్రతి ఏకాదశిని కూడా పూజ కిందే కొలుసుకు కొలుచుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఏంటి అంటే ఏకాదశి అన్నది విష్ణుమూర్తికి సంకేతం. అంటే విష్ణుమూర్తి యొక్క పూజలన్నీ ఏకాదశి రోజునే. ఏకాదశులన్నిటి రోజు అన్నిటిలోనూ కూడా ఈ Mukkoti Ekadashi అన్నది విశిష్టమైనది. ఎందుకయింది అంటే ఆ ముక్కోటి దేవతలు వచ్చి ఆ స్వామికి అంటే విష్ణువుకి ఆరాధన చేస్తారు. ఈ ఆరాధన చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే అందరూ అంటే వైకుంఠ ద్వార దర్శనం అని చెప్పేసి మీరు ఏ విష్ణుమూర్తి దేవాలయాల్లో అయినా సరే మామూలుగా ఏంటి అంటే అందరూ దక్షిణంగా స్వామి లోపలికి వెళ్ళి చూడడం అనేది జరుగుతుంది.
అవును
ఈ ఈ ఒక్కసారి మాత్రం అంటే ఆ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం అని చెప్పి ఇంకో మార్గంలో మీరు ఎప్పుడైనా చూస్తే మన సాంప్రదాయంలో కూడా దక్షిణాయనం ఉత్తరాయణం అని చెప్పేసి రెండు ఆయనాలు.
అవును అవునమ్మా, ఆయనాలు.
ఈ ఆయనాలు అంటే ఏంటి అంటే సూర్యుడు దక్షిణం వైపు తిరిగినంతసేపు దాన్ని దక్షిణాయనం అని పిలుస్తున్నాం. అదే మకర సంక్రాంతి వచ్చేసరికి మళ్ళీ ఆయన ఎటు వస్తున్నాడు అంటే ఉత్తరం వైపు వస్తున్నారు.
ఉత్తరం
ఎప్పుడైనా ఒక ఫోర్స్ చూడండి, ఒక స్ట్రైట్గా వెళ్ళినప్పుడు ఒక ఎనర్జీ ఉంటుంది.
అవును
అదే ఎలా ఎలాస్టిసిటీ అంటారు. మీరు చూస్తే ఒక బాల్ని కనుక మనం గోడకు కొట్టాము అంటే మన దగ్గర నుంచి వెళ్ళినప్పుడు చాలా చిన్న ఫోర్స్లో వెళ్తుంది.
అవును
అదే కనుక అది మళ్ళీ వెనక్కి రివర్స్ వస్తుంది చూసారా, అప్పుడు వచ్చే, అందుకే ఉత్తరాయణాన్ని పుణ్యకాలం అని కూడా పిలుస్తూ ఉంటారు మీకు.
రివర్స్లో.
ఆ పుణ్యకాలం అని పిలవడానికి ఏంటి అంటే అందులోనే చాలా మంచిగా అంటే కొన్ని శూన్యమాసాలు ఇప్పుడు చూడండి, పుష్యమాసం అని కానీ లేకపోతే పాల్గొన మాసం, ఈ ఈ ఆషాఢ మాసం, ఇవన్నీ ఎలా అంటే ఈ కాలంలోనే వస్తున్నాయి.
అవును
అంటే ఆ శూన్యమాసం అంటే చాలామంది శూన్యం సున్నా సున్నా అంటే ఏంటంటే ఏమి లేదేమో అని అనుకుంటాం, కానీ అన్ని సున్నాలోంచే వచ్చాయి మనం చూస్తే.
అవును నిజం, ప్రారంభమే అక్కడి నుంచి.
అంటే పూర్ణత్వం, పూర్ణత్వం అంటేనే సున్నా.
అంటే ఆ పూర్ణత్వం తెచ్చుకోవాలి. అలాంటప్పుడు ఏంటి అంటే మనం స్వామిని ఎలా కొలుస్తున్నాం అంటే తక్కువ శక్తి ఉన్నప్పుడు ఎక్కువసేపు మనం శ్రమపడి సాధన చేయడం ద్వారా దేవుణ్ణి మనం తెచ్చుకోవడం అనేది జరుగుతుంది.
తెచ్చుకోవచ్చు. అంటే శుభకార్యాలకు వీటికి ఇది శూన్యం, కానీ దేవతారాధనకు మనం శక్తిని సంపాదించుకోవడానికి
సర్చుకోవడానికి చాలా మంచి మాసం. అంటే శూన్యమా అప్పుడు నిజంగా కూడా శుభకార్యాలు అవన్నీ పెట్టకపోవడానికి నా వరకు నేను పెద్దలు నిర్ణయించిన ఏమిటి అని అనుకుంటాను అని అంటే అలా పెట్టకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళకి అసలు ఏ బిజీ లేకుండా ఉంటే దైవారాధనలోనే ఉంటారు.
నిజం.
అంటే ఇంకే పని లేదు మనకి.
అవును, ఇంకో పని ఉంటే ఆలోచన అటు వెళ్తుంది.
అన్నీ ఇప్పుడు చూడండి, నేను ఆ పని చేయాలి అన్నప్పుడు దీని మీద మనకు ఆలోచన ఉండదు కదా.
అవును,
అలా ఉండకుండా అందరూ ఒకే దాని మీద ఫోకసివ్గా ఉండాలి అన్న దానికోసం ఇది పెట్టారు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది.
నిజమమ్మా.
దానికి తోడు ఏంటి అంటే చంద్రుడి యొక్క శక్తి కూడా, అంటే సౌరశక్తి ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా చంద్రుడి యొక్క శక్తి కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఉపగ్రహమే కదా, అంటే చంద్రుడి యొక్క కాంతి వల్లే అది ప్రతిబింబిస్తోందని మనకు చెప్తారు ఆస్ట్రాలాజికల్గా కూడా కూడా.
అవును అవును.
అంటే అర్థం ఏమిటి అంటే ఎప్పుడైతే మన లోపల ఉన్న ప్రాణశక్తిని మనం పెంచుకున్నామో అంటే దైవారాధన ద్వారా, అప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఫోకస్ అన్నది బాగా పెరుగుతుంది. అంటే ఈ ఆరు మాసాలు మనం ఎప్పుడైతే మన లోపల ఉన్న ఆ ఫోకస్ని ప్రాణశక్తిని పెంచుకుంటే మిగతా ఆరు మాసాల్లో ఏంటి అంటే మనం నార్మల్గా ఇప్పుడు చూడండి కార్తీక మాసం వచ్చినప్పుడు అప్పుడు కూడా మనం వదిలిపె ఎప్పుడూ దేవుడితో ఉండాలనే చెప్పారు.
అవును, ఉంటాను. నిజం.
కానీ ఏంటి అంటే ముక్కోటి దేవతలు ఒకేసారి విష్ణుమూర్తిని కొలుస్తున్నప్పుడు ఆ దేవతల్లో మనం ఒక భాగం అవ్వడం అన్నది ఎంతో అదృష్టం. ఎందువల్ల అంటే వాళ్ళతో పాటు మనం ఎంతో కొంత చేసాం అనుకోండి. ఇప్పుడు సపోజ్ చూడండి, మీరు ఎప్పుడైనా వింటే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుందండి అంటారు.
బూడిద రాలుతుంది.
అదేవిధంగా దేవతతో మనం అక్కడ కూర్చుని ఇప్పుడు ఒక దేవత అక్కడ ఉంది, ఆ దేవతతో మనం చేయగలుగుతున్నాం అనుకోండి, అప్పుడు ఎంతో కొంత ఆ శక్తి మనకు కూడా అంటుతుంది కదా.
మమేకమైతే. అవును, వాస్తవం.
అందువల్ల వాళ్ళు ఇది పెట్టారు అని అంటే ఈ టైంలో ఆ ఏకాదశి అంత పవిత్రమైందని చెప్పడానికి కారణం ఏమిటి అంటే అంతమంది దేవతలతో కూర్చుని మనం చేయడం ద్వారా మనకు కూడా ఆ దేవతా శక్తి అన్నది కొంచెం, అంటే మనం ఎక్కువ కష్టపడక లేకుండా కొంచెం కష్టపడితే సులువు అవుతుంది అని చెప్పేసి చెప్పారు.
వస్తుంది, సులువు అవుతోంది పని. ఓకే,
అందువల్ల ఇది దానికి తోడు ఏంటి అంటే ఎప్పుడైనా సరే ప్రదక్షిణం అప్రదక్షిణం అంటారు. మీరు మామూలుగా ఎలా ప్రదక్షిణ చేస్తూ ఉంటున్నారు కదా, ఇప్పుడు ఏంటి ఉత్తర ద్వార దర్శనం అంటే రివర్స్లో వస్తున్నారు, అప్పుడు దాని యొక్క శక్తి అన్నది పెరుగుతుంది.
అవునమ్మా, రివర్స్ అవుతుంది. ఓ
అందుకనే అనులోమ విలోమ అని కూడా మంత్రాల్లో మనం చేస్తాం. అంటే ఫస్ట్ స్ట్రైట్గా చేస్తాం, తర్వాత రివర్సల్. అది చేయడం ద్వారా ఏమవుతుంది అని అంటే ఫస్ట్ ఈ శక్తి అనులోమం అంటే కింద నుంచి కుండలిని శక్తిని పైకి తీసుకెళ్ళి విశ్వవ్యాపక చైతన్యంలో కలుపుతున్నాం. మళ్ళీ రివర్స్లో వచ్చేసరికి ఏమవుతుంది, విశ్వవ్యాపక చైతన్యంలో ఉన్న శక్తిని మన లోపలికి తెచ్చుకున్నాం. ఎందుకంటే ఎప్పుడు దీన్ని తీసుకెళ్ళి అందులో కలిపి కనెక్షన్ ఏర్పాటు చేసుకున్న తర్వాత మళ్ళీ అందులోంచి మన లోపలికి తెచ్చుకునే పద్ధతి, ఆ ప్రక్రియ అన్నది ఇక్కడ జరుగుతుంది.
అవును.
అందువల్ల వాళ్ళు ఈ ఉత్తర ద్వార దర్శనమైనా చెప్పారు.
ఓకే.
Mukkoti Ekadashi అన్నది ఇంత ప్రత్యేకంగా వాళ్ళు చెప్పడానికి కూడా కారణం మనలో శక్తిని తొందరగా అంటే ఈజీగా మళ్ళీ ఎక్కువ శక్తిని తెచ్చుకునే మార్గం Mukkoti Ekadashi.
ఓకే. అయితే ఇప్పుడు మనం ప్రత్యేకించి ఏం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అక్కడ ఆల్రెడీ దేవతామూర్తులంతా ఉంటారు కాబట్టి మనం జస్ట్ స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడ కాసేపు కూర్చోగలిగితే చాలు. ఏదో విశేషంగా చేయాల్సిన అవసరం లేదు.
విశేషంగా అంటే తప్పకుండా చేయాలి.
ఏం చేయాలమ్మా?
ఎందుకు అంటే ఇప్పుడు ఎంత పిండి కలిపితే అంతే రొట్టె వస్తుంది కదా. అంటే ఏమి చేయకుండా కూర్చున్నాం అనుకోండి ఏమవుతుంది అంటే మీరు ఏదో మంత్రము గురువుల ద్వారా మంత్రం తీసుకున్నారనుకో ఆ మంత్ర సాధన చేసుకోవచ్చు, లేదు మీకు తెలిసిన స్తోత్రాలు ఏదైనా సరే పూర్తిగా మీ దృష్టి ఆ దేవత పైన పెట్టి, అంటే ఈవెన్ విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి చెయ్యాలా అని కూడా కాదు, ఏదో ఒక దేవాలయం. ఎందుకు దేవాలయానికి వెళ్ళాలి అంటే ఇంట్లో కూర్చుని కూడా చేయొచ్చు కదండి అని చాలామంది.
అవును.
అది ఇంట్లో కూర్చుని చేస్తే మనకు అంత భక్తి శ్రద్ధ ఉంటే అసలు Mukkoti Ekadashi అవ్వక్కర్లేదు, అన్ని ఏకాదశులు అన్ని ఏకాదశులు కాదు అన్ని తిథులు ఏకాదశులే అవుతాయి,
బా అవును, అంతే. ప్రతి నిమిషము మనకు ముఖ్యమే అప్పుడు.
ముఖ్యమే అప్పుడు. కానీ అంత దృష్టి లేదు కాబట్టి మనం ఏంటి అంటే ఒక ఫోకస్ పెరగడం కోసం ఏదో ఒక గుడికి, ఏదో ఒక దేవాలయానికో క్షేత్రానికో వెళ్ళి అక్కడ కూర్చుని సాధన చేయడం ద్వారా ఏమవుతుంది అని అంటే ఆ దేవత యొక్క శక్తిని మన అంటే సాధన అన్నది మాత్రం ఇంపార్టెంట్. ఇక్కడ సాధన ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీరు సాధనే మిమ్మల్ని ఆ దేవతని కనెక్ట్ చేస్తుంది.
కరెక్ట్.
అప్పుడు ఇప్పుడు మీకు దాని రుచి తెలియాలి అంటే తినాలి కదమ్మా.
అవును.
తినకుండా ఎవరో తిని ఆ దీనివల్ల నాకు ఈ ఫలితం వచ్చిందండి అంటే ఆడ కాసేపు కూర్చుని నాకు ఎక్స్పీరియన్స్ అయిందండి అని చెప్పడం ఈజీయే.
అవును.
కానీ ఆ ఎక్స్పీరియన్స్ మన జీవితంలో ఎప్పుడూ కనిపించాలి అంటే మాత్రం తప్పకుండా వాళ్ళు ఎలా దేవుడితో కనెక్షన్ పెట్టుకున్నారో మనం కూడా అలాగే పెట్టుకోవాలి.
అనుభవించటం. అవును.
అంటే పలానా వాళ్ళకే అవుతుందని లేదమ్మా, ఈ భూమి మీద ఎవరైనా సరే మనస్సు నిశ్చలంగా పెట్టుకుని దేవత మీద కనుక ఫోకస్ పెడితే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి ఆ దేవుడు కనిపిస్తాడు. ఎందుకంటే దేవుడు అందరికీ ఒక్కటే.
అంతే.
ఈరోజే పొద్దున్న ఒక చిన్న కొటేషన్ చూశాను, ఏమిటి అని అంటే చాలా బాగుంది. ఏమిటి అంటే నీలో ఉన్న ప్రత్యేకత నువ్వు చూపించాలి, అంతే తప్ప ఎవరూ నీకు టీచ్ చేయరు. దానికి ఎగ్జాంపుల్ ఏమిటి చెప్పాడు వాడు అంటే అర్జునుడికి దుర్యోధనుడికి ఒకడే గురువు, కానీ ప్రత్యేకత ఎవరు చూపించారు?
అంతే. ప్రత్యేక. అవును.
ఎందుకు ప్రత్యేకత చూపించారు అంటే ఆయనకున్న కాన్సన్ట్రేషన్. అంటే ఆ గురువుతో ఆ గురువు చెప్పింది వినాలి అంటే ఫస్ట్ మనకి ఫోకస్, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత ఉండాలి.
కరెక్టే.
దానికి ఎగ్జాంపుల్ ఏమీ లేదు. వంద మంది కౌరవుల్ని నూట ఐదు మంది మొత్తం వీళ్ళ ఐదుగురు మొత్తం నూట ఐదు మందిని నుంచో పెడతారు.
అవును.
ఎవరు? ద్రోణాచార్యుల వారు.
హ్మ్.
నుంచో పెట్టి ఒక చెట్టు మీద ఒక చిలకని పెట్టి ఆ చిలక కన్నును కొట్టాలిరా అని అందరికీ చెప్తారు.
ఆ!
అందరికీ ఎప్పుడైతే చిలక కన్నును కొట్టాలి అని చెప్తున్నారో చెప్పేసరికి ప్రతి ఒక్కళ్ళకి ఈయన వెళ్ళి అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
ఏమని అంటే, ఒరే బాబు ఏం కనిపిస్తోందంటే చెట్టు కనిపిస్తోంది అంటే అందరూ కనిపిస్తోంది అంటారు.
చెట్టు కనిపిస్తుంది.
ఏ కొమ్మ కనిపిస్తోందా అంటే కనిపిస్తోంది అంటారు. చిలక కనిపిస్తోందా అంటే చిలక కనిపిస్తోంది అంటారు. కన్ను కనిపిస్తోందా అంటే కన్ను కనిపిస్తుంది.
హ్మ్.
ఒక్కళ్ళు కూడా కొట్టలేకపోతారు.
కొట్టలేదు.
కానీ అర్జునుడు ఒక్కడే చెప్తాడు. ఏమిటంటే చెట్టు కనిపిస్తోందా? కనిపించట్లేదండి. ఆ పైన ఆకాశం కనిపి అసలు ఏం కనిపించట్లేదండి. కొమ్మ కనిపిస్తోందా? కనిపించట్లేదండి. చిలక కనిపిస్తోందా? కనిపించట్లేదండి అంటాడు. మరి నీకేం కనిపిస్తోందిరా అని అడుగుతారు.
హ్మ్.
అంటే ఆ కన్ను ఒక్కటే కనిపిస్తోందండి అంటాడు.
గురి.
అంతే, కరెక్ట్గా గురి పెట్టాడు, ఆ కన్ను కొట్టాడు.
<laughs> ఆ! అంతే.
అంటే అంత ఫోకస్ ఉంటేనే గురువు చెప్పింది అర్థమవుతుంది.
అవును. అవును.
అంతేకా తప్ప గురువు అందరికీ సమానంగానే ఇస్తారు.
హ్మ్.
కానీ మనమే తీసుకోవడంలో లోపం అక్కడ.
నిజమమ్మా. నిజం.
ఎందుకంటే ఏకాగ్రత ఉంటే. అలాగే దేవుడన్నా గురువన్నా ఒకటే. ఏంటంటే గురువు ఏంటి అంటే ఫిజికల్గా ఒక ఆకారంలో మనకు కనిపిస్తూ మన ఎదురుగుండా మనకు చెప్తారు.
హ్మ్. అవును.
దేవత అంటే మనం ప్రసన్నం చేసుకోవడం ద్వారా ఆ శక్తితో మనం కలిస్తే మాత్రం అర్థమవుతూ ఉంటుంది.
హ్మ్.
అంతే తప్ప గురువుకి దేవుడికి అసలు భేదం లేదు.
హ్మ్.
అలాంటప్పుడు ఆ దేవుడు కూడా మనకు అన్ని అవ్యాజంగా ఇస్తారు. ఆ ఇచ్చింది తీసుకోవడం మాత్రం మన చేతుల్లోనే ఉంది. దానికి మనకేంటి అంటే విద్య అన్నది ఉపయోగపడుతుంది.
హ్మ్.
విద్య అంటే ఏంటి? జ్ఞానం. మీరు ఎంత సాధన చేస్తారో అంత బాగా ఆ దేవతతో కనెక్ట్ అవుతారు.
అవును. కనెక్ట్ అవుతాం. ధన్యవాదాలమ్మా.